ఒకసారి ముడుపు కడితే చాలు కోరిన కోరికలు తీర్చేటువంటి ఫలక్‌నుమా kaalimata ఆలయం. ఈ ఆలయం అంతా ఎటు చూసినా ఎరుపుదనంతో ముడుపులతో చుట్టుముట్టి ఉంటుంది. మరి అలాంటి విశేషమైనటువంటి ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనము ఎర్రని గుడ్డలో నవధాన్యాలు అలాగే పసుపు కుంకుమ పువ్వులను వేసేసి ఒక గంటను, ఇత్తడి గంటను కూడా పెట్టేసి అమ్మవారికి మన పేరు గోత్రనామాలు అక్కడ ఉన్నటువంటి పూజారుల చేత చదివించేసి మన సంకల్పం చెప్పుకొని వాటికి వాళ్ళు రెండు ముళ్ళు వేస్తారు. ఆ తర్వాత దేవాలయాన్ని అంతటా కూడా ఆవరించి ఉన్నటువంటి మర్రి చెట్టు యొక్క ఊడలు ఏ ఒక్క దగ్గర కనిపించినా కానీ దానికి కనుక మనము మూడో ముడి వేసేసి మన కోరికలను బాధలను తీర్చమని అమ్మవారిపై భక్తి విశ్వాసంతో మొక్కుకున్నట్లయితే తక్షణమే అమ్మవారు ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు సార్లు దర్శనం చేసుకున్నంతలోనే తీరుస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి నా సొంత ఎక్స్పీరియన్స్ తో ఉన్నటువంటి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. షార్ట్స్ లో లింక్ గా ఇస్తున్నాను, చూసి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఛానల్ ని ఫాలో అయిపోండి. ఓం.